ఇప్పటిదాకా చాలామంది పెద్దలు మాట్లాడారు. అదేవిధంగా ప్రభంజన కూడా ఇక్కడే ఉన్నాడు. అందరు కూడా బాగా చెప్పారు. అయితే విషయం ఏంటంటే, kadire Krishna ఒక ప్రజాస్వామికవాది. kadire Krishna రాజ్యాంగానికి రాజ్యాంగాన్ని గౌరవిస్తూనే మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ముఖ్యంగా ఇక్కడ ఇక్కడికి నేను రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఓట్ నీడ్ గ్యారంటీ ఆర్గనైజేషన్ ద్వారా ఎన్నికల వాగ్దానాలను నిజమైన ప్రజాస్వామ్యవాదులైతే మీరు గెలిచిన తర్వాత ఏం చేస్తారో దాన్ని బాండ్ పేపర్ మీద రాసివ్వండి అని చెప్పి మేము రెండు వేల పద్నాలుగు నుండి చేస్తున్నటువంటి ఉద్యమంలో అదే kadire Krishna గారు కొడంగల్ నుండి పోటీ చేస్తూ బాండ్ పేపర్ మీద తను గెలిచిన తర్వాత ఆ నియోజకవర్గ ప్రజలకు ఏం చేస్తాడో బాండ్ పేపర్ మీద రాసి ఆయన అఫిడవిట్తో పాటు మరి ఆ బాండ్ పేపర్ను కూడా మరి అక్కడ ఎన్నికల కమిషన్ అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల ఎన్నికల అధికారికి ఇచ్చినటువంటి గొప్ప ప్రజాస్వామిక నాయకుడు. ఆయన బహుజనవాదిని అనేది పక్కన పెట్టండి, బహుజనవాద ఇంకొక వాద అది పక్కన పెట్టండి, కానీ ఒక ప్రజాస్వామ్యవాది, ఒక మానవతావాది, రాజ్యాంగాన్ని రక్షించాలి, రాజ్యాంగాన్ని గౌరవించాలి, రాజ్యాంగానికి లోబడి పనిచేయాలి అని ప్రధానంగా నమ్మేటువంటి ఒక ప్రజాస్వామికవాది కాబట్టి ప్రధానంగా అతని మీద జరుగుతున్నటువంటి దాడిని పూర్తిగా ఖండించడం కోసం నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. అదేవిధంగా ఆయన మీద కేసు పెట్టినటువంటి వాళ్ళ చరిత్ర ఏంది, ఆయన ఎవరి మీద చరిత్ర ఎవరి మీద కేసు పెట్టిండు, ఆ కేసు పెట్టబడినటువంటి వ్యక్తి యొక్క చరిత్ర ఏందో కూడా పోలీసులు ఆలోచించి ఆ కేసు ఫైల్ చేస్తే బాగుండే బాగుండేది అనేది నా యొక్క ప్రధాన ఆరోపణ. ఎందుకంటే ఈరోజు ధర్మం పేరు మీద, ఇవే ఈరోజు హిందూ పేరు మీద, మరి ఈ ఈ రకంగా ప్రజాస్వామిక వాదుల మీద ఈ రకంగా ఎవరైతే రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ఎవరైతే రాజ్ ఎవరైతే అణిచివేతకు గురవుతున్నటువంటి వాళ్ళకి రాజ్యాంగమే దిక్కని చెప్పి ఆ రాజ్యాంగానికి లోబడి పనిచేసేటువంటి మేధావులను, ప్రజాస్వామికవాదులను ఈ రకంగా దాడులు చేస్తాము, కేసులు పెడతాము, అదేవిధంగా మా నోటికి ఏ మాట వస్తే ఆ మాట మాట్లాడతాం అనుకోవడం నిజంగా అది చాలా తప్పుడు సమాచారం పోతుందని చెప్పి కూడా తెలియజే తెలియజే చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు వాళ్ళు ఎవరైతే ఆ పిచ్చి కూతలు కూస్తున్నారో వాళ్ళకంటే ఇంకా పిచ్చిగా మాట్లాడడం మాకు కూడా వస్తుంది. కానీ రాజ్యాంగానికి లోబడి మాట్లాడాలి, రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మాట్లాడాలి. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులం కాబట్టి బాబా, అదేవిధంగా పూలే, అదేవిధంగా మరి పెరియార్ రామస్వామి మరి తమిళనాడులో ఆయన వాళ్ళ వాళ్ళ యొక్క గొప్పతనం, వాళ్ళ యొక్క ఉద్యమ స్ఫూర్తి, వాళ్ళు ప్రశ్నించినటువంటి విధానాలను మరి మేము మరి చదివినాం కాబట్టి మాకు తెలుసు కాబట్టి అటువంటి పిచ్చి భాష, అటువంటి అన్పార్లమెంటరీ భాష మేము వాడదలుచుకోలేదు కాబట్టి మేము ఈ రకంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలామంది మేధావులు చాలా చెప్పారు. అయితే నేను వాసు యాదవ్ గారికి ఒకటే చెప్తా ఉన్నా, ఏ రకంగా అయితే ఈ ప్రజాస్వామిక వాదుల మీద దాడులు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఒక రక్షణగా ఖచ్చితంగా బహుజన సేన అనే ఈ సంస్థ ఒక ఇందాక మేధావులు కూడా చెప్పారు, అన్ని సంఘాలని, అన్ని కలిసొచ్చే రాజకీయ పార్టీలలో చాలా మంది కూడా మరి బహుజనవాదాన్ని, రాజ్యాంగాన్ని గౌరవించే అటువంటి వ్యక్తులు కావచ్చు చాలా మంది ఉన్నారు. వాళ్ళందరినీ కలుపుకొని అటు ఆంధ్రాలో కావచ్చు, ఇటు తెలంగాణ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాలలో వాళ్ళందరినీ కలుపుకొని వాళ్ళ ఇగోలు, వాళ్ళ అహంకారం పక్కన పెట్టి మరి ఒక పెద్ద సంస్థగా మరి బహుజన సేనని మరి నిర్మాణం చేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించే వాళ్ళకి, రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళని, రాజ్యాంగానికి అనుకూలంగా పనిచేసే వాళ్ళని ఖచ్చితంగా వాళ్ళకు ఒక సెక్యూరిటీగా ఇచ్చే విధంగా ఒక పెద్ద సంస్థ మరి ఏర్పడవలసినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే వాళ్ళ వ్యక్తులను విడదీసి వాళ్ళని భయపెట్టి భయభ్రాంతులను చేసి వాళ్ళ ఇష్టానుసారంగా మాట్లాడటం అనేది నిజంగా చాలా దురదృ దురదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. ఎందుకంటే మన kadire Krishna గారిని ఎంత ఎంత తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, ఎంత అన్పార్లమెంటరీ వర్డ్స్ యూజ్ చేస్తున్నాడు. నిజంగా నేను అటువంటి పదాలను ఇక్కడ నేను ఉపయోగించదలుచుకోలేదు, కానీ వింటూ మాత్రం నాకు చాలా బాధగా అనిపించింది ఒక మహిళగా. కాబట్టి అటువంటి వాళ్ళు కూడా మాట్లాడాలంటే మనం నిర్మాణం చేయే మనం నిర్మాణం చేసే ఆ సంస్థ వాళ్ళ గుర్తుకు రావాలంటే ఖచ్చితంగా మీరు ఉద్యోగస్తులు కానివ్వండి వాళ్ళు, అదేవిధంగా ఏదైనా రాజకీయ పార్టీలలో ఉండనివ్వండి, ఎక్కడైనా ఉండనివ్వండి, ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానాలను, ఆశయాలను ముందుకు తీసుకెళ్దాం అనుకుంటారో, ఎవరైతే రాజ్యాంగాన్ని గౌరవించాలనుకుంటున్నారో, ఎవరైతే ప్రశ్నించే ప్రశ్నను తీసుకోవాలి. ప్రజాస్వామ్యం అంటేనే ప్రశ్నించడం. ప్రజాస్వామ్యం అంటే మీరు ఏ రకమైన దాడులు చేసినా చూస్తూ ఊరుకునేది ప్రజాస్వామ్యం కాదు. ప్రజాస్వామ్యం అంటే ఖచ్చితంగా ప్రజలకు వ్యతిరేకంగా, అదేవిధంగా ప్రజా పరిపాలనకు వ్యతిరేకంగా, రాజ్యాంగానికి వ్యతిరేకంగా మాట్లాడే ప్రతి ఒక్కరిని ప్రశ్నించడమే ప్రజాస్వామ్యం అనేది కూడా ఇవాళ గుర్తించుకొని మరి వేరే వాళ్ళు కూడా మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక పెద్ద సంస్థను నిర్మాణం చేయాలి. మరి ఈ రకంగా మాట్లాడే, ఎందుకంటే నాకు తెలిసి రెండు రాష్ట్రాల్లో అక్కడ కత్తి పద్మారావు గారు, ఇక్కడ మరి kadire Krishna గారు, వీళ్ళిద్దరు మాత్రమే మనువాదాలను గట్టిగా ప్రశ్నించే వాళ్ళని చెప్పి నేను నేను చూసి నాకు తెలిసినంత వరకు నేను చూసిన. ఎందుకంటే నిజానికి kadire Krishna గారు ఇప్పుడే కాదు, నాకు తెలిసి ఒక పదేళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి ఆయన ఛానల్లో కూర్చుంటే పెద్ద పెద్ద బ్రాహ్మణ్స్ వచ్చి కూర్చుంటారు, పేరున్న వాళ్ళు వచ్చి కూర్చుంటారు. అటువంటి వాళ్ళను కూడా మరి ఆయన గట్టిగా ఒక ఆయన చిన్న కుటుంబం నుండి ఎంతో ఒక గ్రౌండ్ లెవెల్ నుండి వాళ్ళ ఒక మేధావిగా ఎదిగినటువంటి వ్యక్తి. మరి ఆయన వేసే ప్రశ్నలకు ఆ పెద్ద పెద్ద పేరున్న ఆ బ్రాహ్మణ్స్ వాళ్ళు కనీసము సమాధానం చెప్పినటువంటి సందర్భాలు నేను టీవీ ఛానల్లో లైవ్లో ఎన్నోసార్లు చూసినా నాకు చాలా గొప్పగా అనిపించేది. అరే మనలాగా ఒక చిన్న కుటుంబం నుండి వచ్చి ఇవాళ అంత పెద్ద పెద్ద వాళ్ళని ప్రశ్నలతోటి అల్లాడిస్తున్నాడే అని చెప్పి నేను నిజంగా ఆశ్చర్యపోయేదాన్ని. కాబట్టి అటువంటి వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత, అవసరం మనకే కాదు ఈ సమాజానికి కూడా ఉంది, ఈ అజ్ఞానంలో ఈ అజ్ఞానంలో కూడా ఉంది. చాలా మంది అజ్ఞానులు ధర్మం ధర్మం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ధర్మం అంటే ఏంద్రా బాబు? ధర్మం అంటే ప్రజలను మోసం చేసి అడ్డగోలుగా బతికి అడ్డగోలుగా సంపాదించి మరి బీజేపీ కండువ కప్పుకుంటే వాళ్ళ ధర్మం కోసం మాట్లాడొచ్చు అని చెప్పి కూడా నేను ఇవాళ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. కాబట్టి ఖచ్చితంగా ప్రజాస్వామ్యం అంటే ప్రశ్నే. kadire Krishna మీకు దమ్ముంటే kadire Krishna గారు వేసిన ప్రశ్నలకు జవాబులు చెప్పండి, లేకపోతే చర్చకు రండి. అంతేగాని ఇవాళ అధికారం మా చేతిలో ఉంది కదా అని చెప్పి మీరు అడ్డగోలు కేసులు పెట్టి నోటికి ఏ పిచ్చి కూతలు వస్తే ఆ పిచ్చి కూతలు కుయ్యడం అనేది సమాజం హర్షించదు, ప్రజాస్వామికవాదులు హర్షించరు, రాజ్యాంగంలో కూడా అలా లేదు. కాబట్టి ఖచ్చితంగా ఇవాళ kadire Krishna లాంటి ఒక మరి మహానుభావుని, ఒక మేధావిని మనం కాపాడుకోవటం కాదు, అది ఒక ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ఎందుకంటే నేను నిజంగా బాండ్ పేపర్ మీద రాసి ఆయన నా పేరు కూడా చెప్పిండు, sogara begam అని చెప్పి. ఆమె ఒక మరి వాళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి ఓట్ నీడ్ గ్యారంటీ ఆర్గనైజేషన్ ద్వారా ఏం చేస్తారో ఎన్నికల వాగ్దానం రాయండి అని చెప్తే అగో నేను రాసిస్తున్నా అని చెప్పి చెప్పినటువంటి ధైర్యశీలి. మరి ఇప్పుడున్న రాజకీయ సోకాళ్ళకి ఎవరికైనా ధైర్యం ఉందని చెప్పి అడుగుతా ఉన్నా. కాబట్టి అటువంటి ప్రజాస్వామిక వాదులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఈ సమాజానికి ఉంది. కాబట్టి తప్పకుండా మరి ఒక ప్రజాస్వామ్య సంస్థని, మరి ప్రశ్నించే సంస్థని, తప్పులు చేస్తే ప్రశ్నించే సంస్థలను కూడా దాన్ని మనం బలోపేతం చేసుకోవాలని చెప్పి తప్పకుండా మీతో మీ వెంట ఓట్ నీడ్ గ్యారంటీ ఆర్గనైజేషన్ సంస్థ ద్వారా నేను తప్పకుండా సొగరావేగంగా మీతో ఉంటా అని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా తెలంగాణ ఉద్యమ అభివందనాలు తెలుపుతూ జై భీమ్, జై పూల.